నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. తప్పకుండా లైక్ చేస్తా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా లెజెండ్స్ ఎప్పుడు కూడా లైక్ చేయకుండా చూడరు. మెయిన్గా చూసినట్లయితే చాలామంది టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్, ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది కావాలంటే తప్పకుండా మన యొక్క ఛానల్ని మీరు లైక్ చేసుకోండి. అదేవిధంగా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదట అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే తక్షణమే ఉద్యోగాలు భర్తీ చేయాలి. నిజంగా ఉద్యోగాలు భర్తీ చేయడం కాదు, మీరు ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారో తప్పకుండా దానికి విడుదల చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేశారు, ఎలక్షన్లు వచ్చినాయి, అది సరిగా అమలు కాలేదు. కాబట్టి తక్షణమే జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. జాబ్ క్యాలెండర్ కోసము నిరుద్యోగులు ఎదురుచూపులు. కాబట్టి తప్పకుండా మీరు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తే దానికి అనుకూలంగా చేసుకొని మన యొక్క ప్రిపరేషన్ ప్లానింగ్ అనేటువంటిది, ఎప్పుడు ఏ ఎగ్జామ్ ఉంటుంది, దేనికి ప్రిపేర్ కావాలి, ఎంత సమయం అనేటువంటిది ఉందనేటువంటిది ఒక పక్కడబందీ ప్లాన్ అనేటువంటిది వేసుకొని ప్రిపేర్ అవుతూ ఉంటారు నిరుద్యోగ అభ్యర్థులు. కాబట్టి తప్పకుండా జాబ్ క్యాలెండర్ తక్షణమే కావాలి. ఎస్ఆర్నో కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. అదే రకంగా డిఈ సెట్ దరఖాస్తు గడువు నేటితో ముగింపు. రికార్డు స్థాయిలో 38,000కు పైగా దరఖాస్తులు గత అంటే 2025 దరఖాస్తు గడువు నిన్న రాత్రితో ముగిసింది. దీనికి సంబంధించి 38,000కు పైచిలకు దరఖాస్తులు అయితే వచ్చాయి. 2018లో 32,000 దరఖాస్తులు, ఇప్పుడు ఆ సంఖ్య మరింత పెరిగింది. అంటే ఇప్పుడు దాదాపుగా డిఎస్సి వస్తే ఎస్జిటి పోస్టులు అధికంగా ఉంటాయని, ఈ పోస్టులు డిఈడి చదివిన వారే అర్హులని సుప్రీంకోర్టు తీర్పునివ్వడంతో ఈసారి రికార్డు స్థాయిలో దరఖాస్తు చేసుకున్నారు అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా అయితే డిఈ సెట్కు భారీ డిమాండ్ అయితే పెరిగింది. సో ఏది ఏమైనా ఎస్జిటి పోస్టులు అధికంగా ఉండడానికి అవకాశం ఉంది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనకు వచ్చేటువంటి డిఎస్సిలో కూడా 70% కూడా ఎస్జిటి పోస్టులే అధికంగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ధీమాగా ప్రిపేర్ కావచ్చు, పోస్టులు కూడా ఉంటాయి కావచ్చు, ఇంకా మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి తప్పకుండా ఎస్జిటి ప్రిపరేషన్ చేసేవాళ్ళు అధిక పోస్టులు ఎస్జిటి ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు ప్రిపరేషన్లోనూ ఉండాలి. ఎందుకంటే ఎస్జిటి పోస్టులే అధికం, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువ. కాకపోతే స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు గురుకుల కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, డిఎస్సి ఈ మూడు కలుపుకుంటేనే మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది సాఫీగా సాగడానికి ఆ రకంగా ఉంటేనే మనం అటువైపు వెళ్ళాలి, లేకుంటే వెళ్ళొద్దండి. కాబట్టి ఆ రకమైన ప్రిపరేషన్ మనము కొనసాగించాలి. ఎందుకంటే టీజీటీ, పీజీటీ సిలబస్ దాదాపు 70% సేమ్ ఉంటుంది. టీజీటీ సిలబస్ అనేటువంటిది మీకు నిన్న అప్లోడ్ చేశాను, ఒకసారి వీలైతే చూడండి. అదే రకంగా గురుకులాల టైం టేబుల్ మార్పునకు సీఎం అంగీకారం. సో ఏది ఏమైనా 7:30కు గురుకుల టైమింగ్స్, జనరల్ గురుకుల, మిగతా గురుకులకు కొన్నిటి 8 గంటలకు, కొన్నిటి 8:30కు, అంటే ఇష్టం వచ్చిన టైమింగ్స్ రాసుకుంటారు. కానీ ప్రభుత్వం ఒకసారి అది డిసైడ్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అనేటువంటిది ప్రిన్సిపాల్ చెప్తే మాకు 7:30కే పెట్టండి అని చెప్తే 7:30కు రాపించుకుని లెటర్ రాపించుకొని విద్యార్థుల కోరిక మేరకు అని చెప్తూ ఉన్నారు ప్రిన్సిపాల్. కాబట్టి ప్రిన్సిపాల్ల ఇష్టారాజ్యం అనేటువంటిది చూసుకోవద్దు. తప్పకుండా గురుకులాల టైం టేబుల్ మార్పునకు సీఎం అంగీకారము, టీచర్ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారు. కాబట్టి తప్పకుండా అయితే దీంతోపాటు ఏకీకృత సర్వీస్ రూల్స్ అనేటువంటిది నిన్న మన ఎమ్మెల్సీ కొమరయ్య గారు కూడా సీఎంను వినతి పత్రం ఇచ్చారు. ఎందుకంటే ఏకీకృత సర్వీస్ రూల్స్ వస్తే తప్పకుండా జేఎల్గా ప్రమోషన్స్ అనేటువంటిది కూడా టీచర్లకు ఇస్తే డిఎస్సి అనేటువంటిది తప్పకుండా ఇంకా అధిక పోస్టులు ఉండడానికి అవకాశం ఉంటుంది మనకు స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి వారికి. కాబట్టి ఇది తప్పకుండా గురుకుల టైం టేబుల్ అనేటువంటిది మారాల్సినటువంటి అవసరం ఉంది. టీచర్లను టీచింగ్ ఫీల్డ్కు సంబంధించినటువంటి క్లాసులు మాత్రమే ఇవ్వాలి. అదనపు బాధ్యతలు తగ్గిస్తే చాలా బాగుంటుంది గురుకులాలలో. అదే రకంగా గ్రూప్ 1 సమస్యను అధిగమిస్తామనేటువంటిది సీఎం గారు నిన్న చెప్పారు. ఏవైతే కొందరు రాజకీయ నాయకులు ప్రేరేపణతో కోర్టుకు వెళ్లడం దురదృష్టకరమని సీఎం గారు చెప్పారు. 563 గ్రూప్ 1 ఉద్యోగాలకు ఈరోజు నియామక పత్రాలు ఇవ్వాల్సి ఉంది. మీరు కొంతమంది రాజకీయ ప్రేరితమైన పిటిషన్లు హైకోర్టులో వేసి ఉద్యోగ నియామకాలు అడ్డుకుంటున్నారు. 2011లో ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి నియామకాలు చేపడితే ఆ తర్వాత 15 ఏండ్లు గ్రూప్ 1 ఉద్యోగాలు భర్తీ చేయలేదు. మేము వచ్చిన తర్వాత పకడ్బందీగా 563 గ్రూప్ 1 ఆఫీసర్లకు ఇవ్వడానికి ప్రక్రియ మొత్తం పూర్తయింది. కేవలం ఒక పర్సన్ పోయి ఈరోజు అక్కడ కోర్టులో స్టే తెచ్చుకొని 563 గ్రూప్ 1 ఉద్యోగాలను అడ్డుకుంటున్నారు. దీని వెనకాల రాజకీయ పార్టీలు నాయకులు ఎవరున్నారో మాకు తెలుసు. తొందరలో నా సమస్యను కూడా అధిగమించి గ్రూప్ 1 పోస్టుతో పాటు గ్రూప్ 1తో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అన్ని నియామకాలను పూర్తి చేస్తామని నిన్న సీఎం గారు తెలపడం అనేటువంటిది జరిగింది. కానీ మన క్యాలెండర్ గురించి చెప్తే బాగుంటుంది, డిఎస్సి గురించి చెప్తే బాగుంటుంది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ గురించి చెప్తే, ఎందుకంటే గత ఫిబ్రవరిలోనే రావాల్సినటువంటి నోటిఫికేషన్ ఏమైంది అనేటువంటిది ఒకసారి చెప్తే చాలా బాగుంటుంది. సీఎం గారు చెప్తే మనకు వినాలని ఉంది. సీఎం గారు చెప్తే 100% అది అవుతుందని నమ్మకం ఉండే, కానీ ఎందుకో ఇప్పుడు మాట్లాడడం లేదు. అదే రకంగా ఇక్కడ కూడా నిన్న మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి మనం. గ్రూప్ 1 కొలువుల్లో రాద్ధాంతం, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 నియామకాలు పూర్తి చేస్తాము. 443 మంది ఇంజనీర్లు, జేటీఓలకు నియామక పత్రాలు అందజేసిన సీఎం గారు. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేటువంటిది మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.